అలసిపోయాను నీకోసం ఆలోచించిన ప్రతిసారి, ఓడిపోయాను నీ ప్రేమను పొందాలనుకున్న ప్రతిసారి. చివరికి నాకు అర్థమైంది ఏంటంటే గమ్యం లేని ప్రయాణమే నేను నీకోసం చేసే ప్రతి ప్రయత్నం. నిన్ను పిచ్చిగా ప్రేమించాను కాబట్టే ఈ ప్రపంచంలో పిచ్చివాడిని చేసి ఒంటరిగా మిగిల్చి వెళ్ళిపోయావు. కానీ నాకే ఎందుకో ఇలా అనిపిస్తోంది, పిచ్చివాడినైనా నీ ప్రేమికుడుగానే బ్రతికి చావాలని. దూరంగా ఉంటున్నావో దూరం అవుతున్నావో నాకేం తెలియడం లేదు. కానీ నువ్వు ఎక్కడున్నా నీ మెమరీస్, నీ ఫీలింగ్స్ ఎప్పుడూ నాతోనే ఉంటాయి. వాటిని ఎవరూ నా నుండి దూరం చేయలేరు. నువ్వు నాకు దూరంగా ఉన్నావు అని నేను బాధపడే సమయంలోనే నువ్వు నాకు ఇచ్చిన జ్ఞాపకాలు నాతోనే ఉన్నాయి, నువ్వు నా మనసులోనే ఉన్నావు అని గుర్తు తెచ్చుకుంటే ఆ బాధ కూడా ఆనందంగా మారిపోతుంది. నేను నిన్ను చేరుకోవడంలో ఓడిపోయానేమో, కానీ నేను నిన్ను తలుచుకోవడంలో ప్రతిరోజు గెలుస్తూనే ఉన్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మన సురేష్ బజ్జా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలా మంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ వాళ్ళకి నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు అనుకుంటా. ఒకసారి మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నారో లేదో చెక్ చేసుకోండి. Thank you friends.